అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని సింగరేణి సేవా సమితి ఆర్జీ వన్ ఆధ్వర్యంలో గురువారం సింగరేణి సేవా సమితి భవన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా ఆర్జీ వన్ జీఎం చింతల శ్రీనివాస్, సేవా అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ స్త్రీ అంటే ఒక తల్లిగా, బిడ్డగా, చెల్లిగా, అక్కగా, భార్యగా, వదినగా, అత్తగా, పిన్నిగా ఇలా రకరకాల పాత్రలను పోషిస్తూ వస్తోందన్నారు. తనదైన శైలిలో కాలంతో పరుగులు తీస్తూ అందరికీ కావలసినవి సకాలంలో అందిస్తూ అక్షయ పాత్రలా అందరికీ అన్ని అందిస్తున్న స్త్రీమూర్తులందరికీ వందనం తెలిపారు. ప్రస్తుతం మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, ప్రతి ఒక్క మహిళ కష్టపడి ఉన్నత స్థానాలను అధిరోహించాలని, ప్రస్తుతం మహిళలు పురుషులకు సమానంగా అన్ని రంగాలలో రాణిస్తున్నారని అన్నారు. పట్టుదలతో చదివి ఉన్నత స్థానాలకు చేరాలని, కలెక్టర్లు, ఐపీఎస్, డాక్టర్లు, లాయర్లుగా ఎదగాలని అన్నారు. ప్రతి ఒక్క మహిళ ఉన్నత లక్ష్యాలను పెట్టుకుని తదనుగుణంగా కష్టపడి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని
అప్పుడు అప్పుడున్న పరిస్థితులు ఏంటంటే మహిళలతోని ఎక్కువ గంటలు పనిచేసేవాళ్ళు, తక్కువ జీతం ఇచ్చేవాళ్ళు మగవారితో పోలిస్తే. సమాన పని గంటలు, సమాన జీతం, లింగ వివక్ష ఉండొద్దు అన్న ఉద్దేశంతో మొదటగా న్యూయార్క్ నగరంలో ఒక మిల్లులో లేడీస్ అందరూ ఒక ఉద్యమం టేకప్ చేశారు. తర్వాత అది చరిత్రలో చాలా సంవత్సరాలు జరుగుతూ వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో ప్రపంచంలో మహిళల గురించి మాట్లాడుకోవడానికి సపరేట్గా ఒక రోజును కేటాయించి మహిళలకు ఉన్న సమస్యలు, వాళ్ళు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగడానికి అవసరమైన అన్ని విషయాలను కూలంకషంగా చర్చించే ఉద్దేశంతో మార్చి ఎనిమిదిని ప్రపంచం మొత్తం ప్రపంచ మహిళా దినోత్సవంగా మనం ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. దాంట్లో భాగంగా సేవా ఆధ్వర్యంలో కూడా ప్రతిసారి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈసారి ఏంటంటే మహిళల అభ్యున్నతికి, సమగ్ర అభివృద్ధికి అభ్యున్నతికి ఏమి చేయాలి అంటే invest in women and progress. అంటే మహిళలకు సంబంధించి డిఫరెంట్ అంటే ఇండస్ట్రీస్ అనుకోండి, వారికి సంబంధించి డిఫరెంట్ విషయాలలో పథకాలలో ఇన్వెస్ట్ చేయండి, వారి అభివృద్ధికి పాటుపడదాం అన్న ఒక చక్కటి థీమ్తో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంబంధించిన మహిళా దినోత్సవ థీమ్గా ఈసారి డిక్లేర్ చేశారు. కాబట్టి దీనికి సంబంధించి మన సంస్థ కూడా ముఖ్యంగా సేవ ద్వారా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలకు మరియు ఆ, పిల్లలకి పీడిఎఫ్స్, పిఏఎఫ్స్ అంటే project disturbed families, project affected families వాటి.
ఈ కార్యక్రమంలో A I T U C branch secretary R L E Posham, personnel A G M Lakshminarayana, ladies club secretary Chilaka Lakshmi, coordinating అధికారి మరియు సీనియర్ పీఓ బంగారు సారంగపాణి, స్పోర్ట్స్ సూపర్వైజర్ రమేష్, కోఆర్డినేటర్ తిరుపతి, సేవా శిక్షకులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.